నమస్తే, welcome to our channel. Ram Charan Shankar కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రమే గేమ్ changer. మరి ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి బరిలో దిగనుంది. మరి ఈ చిత్రం నుంచి కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇటీవల విడుదలైన నానా హైరానా సాంగ్ ఎలా ఉందో సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Sir, game changer Ram Charan and Shankar కాంబినేషన్లో రాబోతున్న cinema sir. Shankar direct Telugu first movie కూడా. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన రెండు పాటలు కూడా సూపర్ సక్సెస్ని అందుకున్నాయి. ఇటీవల మూడో సాంగ్ని విడుదల చేశారు. నానా హైరానా అంటూ సాగే ఈ పాట ఎలా ఉంది సార్?
నేను నిన్న సాయంత్రమే ఇది రిలీజ్ చేశారు ఈ పాట. ఈ పాట అయితే ఒక మెలోడీ అనుకోవాలి, అద్భుతంగా thaman మ్యూజిక్ దీనికి, రామజోగయ్య శాస్త్రి గారి సాహిత్యం, మరి కియారా అద్వానీ రామ్ చరణ్ మీద చిత్రీకరించిన ఈ పాట అయితే ఒక అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి చూడంగానే వినగా వినగా ఏమవుతుందంటే మెలోడీలో ఉన్న ప్రాధాన్యం ఏంటంటే స్టార్టింగ్లో కొద్దిగా తక్కువ అనిపిస్తుంది, తర్వాత వినగా వినగా ఒక అద్భుతంగా అనిపిస్తుంది. అది మెలోడీకి ఉన్న ఒక మాయాజాలం అని చెప్పాలి దాన్ని. ఈ పాట అయితే అంతకుముందు ఫస్ట్ పాట జరగండి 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 అని వచ్చింది, అది హిట్ సినిమా పాట. ఈ పాట కూడా చూసుకుంటే ఇప్పుడు అది ఒక ఇంకో జానర్లోకి వెళ్ళిపోతుంది, జరగండి జరగండి కానీ, లేకపోతే అంతకుముందు వచ్చిన రామచ్చ కానీ, ఇప్పుడు ఈ పాట, ఈ మూడు పాటలు చూసుకుంటే పాటల పరంగా అయితే గేమ్ చేంజరు విధంగా చెప్పాలంటే మ్యూజికల్ హిట్గానే వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అవును సార్. ఓకే సార్.
ఎందుకంటే శంకర్ సినిమాల్లో పాటలు రూపొందించడం ఒక ఎత్తు, దాని చిత్రీకరణ పరంగా కేర్ తీసుకోవడం అనేది ఒక ఎత్తు.
అవును అవును సార్. మనం చూసినట్లయితే రామచ్చ మచ్చ సాంగ్ కూడా దాదాపు ఇరవై ఐదు సంస్కృతులతో సార్.
ఈ పాటే కాదు, రెహమాన్తో చేసిన శివాజీ సినిమాలో వాజీ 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 సాంగ్ తీసుకున్నా, జీన్స్ సినిమాలో పాటలు తీసుకున్నా కానీ, అంటే పాటలకి పరంగా సెట్స్ పరంగా కాంప్రమైజ్ కాడు, పాటకి న్యాయం చేసేలాగా చిత్రీకరణ పిక్చరైజేషన్ కూడా ఉంటుంది Shankar సినిమాల్లో, అది ప్రత్యేకత.
అవును సార్. Okay sir. Okay okay.
అలాగే మీకు రోబో సినిమాలో సాంగ్స్ విన్నా కానీ, ఐశ్వర్యరాయ్ రజనీకాంత్ మీద ఉన్న పాటలు విన్నా కానీ అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ఈ పాట చూసి రామ్ చరణ్కి ఈ పాట వింటే మాత్రం చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు.
మరి ఇటీవల ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు సార్, రామ్ చరణ్ సైకిల్ మీద ఉండేది. ఇంకా మనం రామ్ చరణ్ క్రితం సినిమాలు చూసుకున్నట్లయితే రంగస్థలం నుంచి కూడా సైకిల్ మీద పోస్టర్ తోటి మనం చూసాము. అది సూపర్ సక్సెస్ కూడా అందుకుంది, సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన రంగస్థలం. ఇప్పుడు ఈ పోస్టర్తో చూస్తే గేమ్ changer కూడా సక్సెస్ అందుకుంటుందా?
అంటే సైకిల్ సెంటిమెంట్ అనుకోవాల్సి వస్తుంది. రంగస్థలంలో సైకిల్ మీద వెళ్తూనే స్టార్టింగ్లోనే మనకి కనిపించే సన్నివేశం అదే.
అవును సార్. అవును
మరి ఈ సినిమాలో కూడా ఒక పోస్టర్ రిలీజ్ చేశారు సైకిల్ మీద. ఒక విధంగా సెంటిమెంట్ అనుకోవాలా లేకపోతే కథ డిమాండ్ అనుకోవాలి. అంటే రైతు పాత్ర ఒక పాత్ర అనేది అర్థమవుతుంది, ఒక పాత్ర ఏమో మరి కలెక్టర్ అని చెప్తున్నారు కాబట్టి ఆ రైతు పాత్రకి సంబంధించిన ఒక రంగస్థలంలో ఒక డిఫెక్ట్ చెవుడు పాత్ర ఉంటుంది, చెవిటి పాత్ర, చిట్టిబా పాత్ర ఏదో, ఆ పాత్ర మంచి హైలైట్ అని పేరు తెచ్చింది కూడా.
అవును సార్. చెప్తున్నా. అవును సార్.
ఎందుకంటే నటన పరంగా పేరు తేవాలంటే అలాంటి డిఫెక్ట్ ఉంటే పేరు వస్తుంది.
ఓకే
ఇప్పుడు పుష్పలో కూడా అల్లు అర్జున్ గూడు ఇలా పెట్టుకుని ఆ పెట్టుకోవడం అనేది ఒక డిఫెక్ట్ పెట్టడం అనేది కూడా అది కూడా ఒక సెంటిమెంట్ కావచ్చు. దీంట్లో కూడా అలాంటిది ఏమైనా సెంటిమెంట్ ఉందనేది ప్రచారం సాగుతుంది. అది కూడా ఒక సెంటిమెంట్ అనుకోవాలి, లేకపోతే కథ డిమాండ్ అనుకోవాలి, తెలియదు. కానీ అంటే హీరో అంటే అందగాడు లేకపోతే ఆజానుబాహుడు ఈ తరహా నుంచి డివేట్ అయిపోయి ఒక నటనకి సంబంధించిన పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలకి ఎక్కువ ఎంచుకుంటున్నారు ఇప్పుడు వస్తున్న హీరోలందరూ కూడా. ఆ కావలోకే ఈ రెండు పాత్రలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఆ రెండు పాత్రలు మరి ఏంటి అన్నదమ్ములు అనుకోవాలా, లేకపోతే తండ్రి కొడుకులు అనుకోవాలా, లేకపోతే ఫ్లాష్ బ్యాక్లో సీన్ అనుకోవాలా, అది ఎవరికి తెలియదు.
ఇప్పుడు ఇంకా సాంగ్స్ విషయానికి వస్తే సార్, ప్రస్తుతం వచ్చే సినిమాలు అనేటివి కూడా ఐటమ్ సాంగ్స్ అనేవి సూపర్ హిట్ సాధిస్తున్నాయి. మరి గేమ్ చేంజర్లో కూడా ఐటమ్ సాంగ్ ఉంటుంది అంటారా సార్?
ఈ సినిమా అంటే పుష్ప అంటే ఐటమ్ సాంగ్ అవసరం, దాంట్లో ఊ అంటావా మామ పెట్టుకున్నారు కాబట్టి అది హిట్ అయింది కాబట్టి ఈసారి శ్రీలీలతో పెట్టిన కిసిక్ సాంగ్ కూడా పెద్ద హిట్ అయింది. అంటే ఆ కథకి డిమాండ్ చేస్తే కొన్ని ఐటమ్ సాంగ్స్ ఉంటే బాగుంటుంది. మరి ఈ కథకి ఎక్కడ పెడతారు అనేది కథ డిమాండ్ చేయకుండా, మన సన్నివేశాలు డిమాండ్ చేయకుండా మనం పాట పెట్టినా ఇబ్బందికరం అవుతుంది. వీళ్ళు పెట్టారని చెప్పి వాళ్ళు పెడితే పులిని చూసి నాకు వాత పెట్టుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే ఈ సినిమా ప్యాటర్న్ వేరుగా ఉంది, ఇది పొలిటికల్ బ్యాక్డ్రాప్లోనూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు విజయవాడలో, అంటే ఓటర్లు జూనియర్ ఆర్టిస్టులు అందరూ ఓటర్లుగా ఉండి లైన్లో నిలబడి ఉంటే పోలీసులు కంట్రోల్ చేస్తున్నారు. అది మరి విజయవాడలో ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది కాబట్టి ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ ఎంతవరకు ఉంటుంది ఏంటనేది తెలియదు మనకి.
Shankar విషయానికి వస్తే లాస్ట్ టైం భారతీయుడు టూతో వచ్చారు, కానీ అది అనుకున్నంత విజయం సాధించలేకపోయింది. ఇప్పుడు గేమ్ చేంజర్ అంటూ రాబోతున్నారు సార్. మరి ఇందులో ఏం మాస్టర్ ప్లాన్ అంటే ఇప్పుడు రైతుగా అండ్ మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారనే వార్తలు వస్తున్నాయి డ్యూయల్ క్యారెక్టర్లో ram charan. మరి ఈ సినిమా ఎంతవరకు విజయం సాధించవచ్చు అంటారు? అంటే పలు జాగ్రత్తలు తీసుకుంటూ డైరెక్షన్ చేస్తున్నారు.
ఇప్పుడు భారతీయుడు టూ ఒక చేదు అనుభవాన్ని మిగిల్చింది.
అవును
నిర్మాత ఈ సినిమాకి దిల్ రాజు గారు, మరి వెంకటేశ్వర బ్యానర్ మీద వాళ్ళు ఆయన మంచి సినిమాలు చేశారు కాబట్టి ఖచ్చితంగా కేర్ తీసుకుంటాడు ఆయన.
దిల్ రాజు గారు. Okay sir.
ఇప్పుడు ఒక చేదు అనుభవం వచ్చిన తర్వాత దాని నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలనేది ఎవరైనా ఆలోచిస్తారు. దిల్ రాజు గారు ప్లేస్లో ఎవరున్నా కూడా అదే ఆలోచన చేస్తారు.
Okay sir.
అందులో భాగంగానే ఆయన కూడా కొంతమంది సీనియర్ డైరెక్టర్లకు సహాయం కూడా తీసుకుంటున్నాడు, సహకారం తీసుకుంటున్నాడు అని చెప్పి అంటున్నారు. కాబట్టి ఎందుకంటే సంక్రాంతి పైగా ఆ సినిమా రిలీజ్ ఎప్పుడు అవుతుంది, సంక్రాంతి బరిలో హేమ హేమీలతో పోటీ పడ పడాల్సి వస్తుంది.
అవును సార్.
ఒక జూనియర్ అంటే వాళ్ళతో పోల్చుకుంటే వెంకటేష్ గారితోనూ లేకపోతే బాలయ్యబాబుతో పోల్చుకుంటే జూనియర్ అని చెప్పాలి ram charan.
అవును సార్.
అలాంటి రామ్ చరణ్ని మరి పెద్ద హీరోల మీద పోటీకి దింపడం అంటే ఏదో సినిమాలో ఏదో లేకుండా దింపరు కదా, కంపల్సరీగా ఒక ఏదో మాయ చేసే అవకాశం అయితే గేమ్ చేంజర్లో ఉంది.
అవును. అంటే ముందు క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై ఐదు లోపు విడుదల ఉంటుంది అన్నారు. సడన్గా సంక్రాంతి బరిలో దిగడానికి కారణం ఏంటంటారు? అంటే భారతీయుడు టూ ఎఫెక్ట్ ఏమన్నా గుర్తు పెట్టుకుని దీన్ని పోస్ట్ పోన్ చేస్తారా?
కానీ కాదు, సినిమా షూటింగ్ కూడా కంప్లీట్ అవ్వకపోవచ్చు కదా.
అవును సార్.
ఎందుకంటే విశ్వంబర రిలీజ్ అవ్వాల్సిన టైంకి ఈ సినిమాని మార్చుకున్నారు, విశ్వంబర వాయిదా పడిపోయింది.
అవును ఓకే అంటే విశ్వంబర పోస్ట్ పోన్ అయ్యేసరికి గేమ్ చేంజర్ని పెట్టారంటారా, లేదంటే గేమ్ చేంజర్ కోసమే విశ్వంబరాని పోస్ట్ పోన్ చేశారంటారా?
అదమ్మా. సంక్రాంతి అంటే మంచి సీజను.
అవును sir.
Vishwambhara కూడా కొంత డిలే అవ్వడానికి అవకాశం ఉంది. సినిమా పరంగా, మేకింగ్ పరంగా, VFX work పరంగా కూడా అట్లాంటి సినిమాలు లేట్ అవుతాయి సాధారణంగా.
Okay sir. Okay
అనుకున్న టైంకి ఏ సినిమా కూడా రిలీజ్ కాదు కూడా.
okay sir.
అది కాకుండా చిరంజీవి గారు ఏంటంటే రామ్ చరణ్కి ఆ టైం ఇస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఆయన కూడా ముందుకు వెళ్ళిపోయారు. దాంతో ఇది మంచి టైం కదా, Sankranti time అనేది గేమ్ చేంజర్కి క్రిస్మస్ టైం కన్నా ఇదే మంచి టైం.
Okay okay sir.
ఆ ఒక పెద్ద సినిమాలతో పోటీ పడితేనే అది ఒక ప్రచారంలోకి వెళ్ళిపోయి ఆ సినిమా గురించి అందరూ ఆలోచించే వాతావరణం వస్తుంది.
ఇప్పుడు రామ్ చరణ్ కియారా అద్వానీ జోడి చూసుకుంటే అయితే ముందుగా వినయ్ విధేయ రామ్తో అలరించారు సార్. అప్పుడైతే ఆ సినిమా సూపర్ సక్సెస్ అయిందని చెప్పవచ్చు. మరి ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా అదే రిపీట్ అవుతుందంటారా?
అట్లా అని చెప్పలేము. ఇప్పుడు వాళ్ళ కాంబినేషన్లో వినయ విధేయరామ, బోయపాటి డైరెక్షన్లో అది పెద్దగా సినిమా మిక్స్డ్ టాక్ వచ్చింది.
అంటే మిక్స్డ్ టాక్ వచ్చింది.
అంటే ఫైట్స్ అన్నీ ఓవర్గా ఉన్నాయి. ఇప్పుడు బోయపాటి అనగానే మీటర్ తొక్కేస్తాడు కాబట్టి ఒక్కోసారి మీటర్ తొక్కడం వల్ల బాలయ్య బాబు లాంటి వాళ్ళకి ప్లస్ అవుతుంది, కానీ వేరే హీరోలకి అది యాప్ట్ అవ్వదు.
అవును సార్. అవును సార్.
అక్కడ కొంత దెబ్బ జరిగింది.
Okay sir.
కానీ ఇప్పుడు రామ్ చరణ్కి ఏంటంటే ఒక మంచి హిట్ కావాలి. ఆచార్య లాంటి చేదు అనుభవం తర్వాత ఒక మంచి హిట్ అనేది రామ్ చరణ్కి కావాలి.
అవును సార్.
కలెక్షన్స్ పరంగా చూసుకుంటే రా రాజమౌళి ఒక సెంటిమెంట్ ఉంది. రాజమౌళి గారి సినిమా చేసిన వాళ్ళకి వెంటనే ఒక హిట్ రాదు అనేది ఒక సెంటిమెంట్.
అవును సార్.
ఆ ప్రకారం చూసుకున్నప్పుడు మరి దేవర సినిమా వసూలు బాగానే ఉన్నాయి కదా, మరి ఖచ్చితంగా ఈ సినిమా కూడా హిట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
అవును సార్. గేమ్ చేంజర్ వచ్చేసి డాకు మహారాజ్తో పోటీ పడనుంది. మరి కలెక్షన్స్ వస్తాయంటారా సార్? అంటే ఇప్పుడు మా బాలయ్య డాకు మహారాజ్కి ఇంపార్టెన్స్ ఎక్కువగా ఉన్నట్టు వినిపిస్తుంది బయట.
ఇప్పుడు దీపావళికి మన మూడు సినిమాలు వచ్చినాయి. అమరన్ సినిమా, లక్కీ భాస్కర్ సినిమా, కా సినిమా.
అవును సార్.
మరి మూడు సినిమాలు హిట్ అయ్యి మూడు సినిమాలకి డబ్బులు బాగా వచ్చినాయి కదా.
అవును.
కాబట్టి మూడు సినిమాలు హిట్ అవ్వచ్చు కదా సంక్రాంతికి కూడా, మూడింటికి కూడా డబ్బులు బాగా రావచ్చు కదా. ఎందుకంటే సీజను, సంక్రాంతి అనేది సినిమాలకి సీజను. ఖచ్చితంగా వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. సినిమా మూడు సినిమాలు కూడా మంచి హిట్లోకి వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి.
మరి గేమ్ చేంజర్ ఏం చేస్తుందో చూద్దాం, సంక్రాంతి బరిలో దిగనుంది కాబట్టి. సార్ నమస్తే సార్, thank you.
నమస్తే.